NAIK 9 న్యూస్కి స్వాగతం. దేశ రక్షణలో సైనికుల త్యాగం వెలకట్టలేనిదని, వారి కుటుంబాలకు ఉచిత వైద్యం అందించడం ప్రతి వైద్యుడు అదృష్టంగా భావించాలని, మూగ చెవిటి పిల్లల తల్లిదండ్రుల కష్టం వర్ణాతీతమని నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు, లోక్సభ TDP deputy floor leader doctor Byreddy Sabari అన్నారు.
సోమవారం ప్రపంచ వినికిడి దినోత్సవం సందర్భంగా నంద్యాల మధుమణి ఆసుపత్రి ఆవరణలో నంద్యాల భారతీయుల వైద్యుల సంఘం ఆధ్వర్యంలో వీర సైనికునికి వందనం పేరుతో ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ లో పనిచేస్తున్న సైనికులకు, వారి కుటుంబ సభ్యులకు నంద్యాలలోని అన్ని ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఉచిత ఓపీడీ చికిత్సలు, వినికిడి లోప ఉన్న నిరుపేదలకు ఉచితంగా చెవిటి మిషన్లు, వినికిడి యంత్రాలు ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంపీ శబరి మాట్లాడుతూ దేశ సేవలో సైనికుల త్యాగం గొప్పదని, వారికి వారి కుటుంబాలకు ప్రైవేట్ ఆసుపత్రిలో ఉచిత వైద్యం అందించడం అభినందనీయమన్నారు. అలాగే మధుమణి ఆసుపత్రి ఆధ్వర్యంలో డాక్టర్ మధుసూదన్ రావు 1000 రూపాయల విలువైన వినికిడి పరీక్ష OAE పూర్తిగా ఉచితంగా వినికిడి సమస్యల వారికి ఉచితంగా పరీక్షలు చేయడం, పుట్టు మూగ చెవిటి పిల్లలు, శబ్దాలు విన్నా తిరిగి చూడని పిల్లలు, రెండక్షరాల పదాలు అత్త, మామ, అమ్మ అని కూడా పలకలేకపోయిన నిరుపేదలకు ఉచితంగా వినికిడి యంత్రాలు అందించడం, 2 నుంచి 3 సంవత్సరాలైన అందరి పిల్లలు మాట్లాడకపోయిన వారి రెండు చెవులకు 13 లక్షల విలువైన కాక్లియర్ ఇంప్లాంట్ సర్జరీని మధుమణి నర్సింగ్ హోమ్ నందు డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ CMR ద్వారా ఉచితంగా చేయడం అభినందనీయమన్నారు. భారతదేశంలో నంద్యాల లాంటి చిన్న జిల్లాలో 150 ఇంప్లాంట్ ఆపరేషన్ చేసిన ఏకైక ఆసుపత్రి మధుమణి నర్సింగ్ గర్వంగా ఉందన్నారు. అందరూ డాక్టర్ల సహకారంతో నంద్యాల జిల్లాను వైద్య సేవల్లో మొదటి స్థానంలో నిలుపుదామని ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి పిలుపునిచ్చారు. నంద్యాల వైద్యుల బృందంతో త్వరలోనే ఢిల్లీలోని డిఫెన్స్ మంత్రి వద్దకు తీసుకెళ్తారని చెప్పారు. రాష్ట్రంలోని నంద్యాల వైద్యుల ఉచిత సేవలు గొప్పవని చాటుదామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఎన్ఎండి ఫయాజ్, ఎంపీ శబరి గురువులు డాక్టర్ ఫణీందర్, నంద్యాల ఐఎంఏ అధ్యక్ష కార్యదర్శులు మధుసూదన్ రావు, రవికృష్ణ, డాక్టర్లు నాగమణి, మాధవి, మణిదీప్, ఎం వెంకట మస్తానయ్య, రోహిత్ తదితర వైద్యులు పాల్గొన్నారు.
ఎంత బాధ అనేది డాక్టర్గా తల్లిదండ్రులు ఎంతగా అనుభవిస్తారో డాక్టర్లుగా మేము కూడా అంతే అనుభవిస్తాం. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే 150 ఆపరేషన్స్ చేసిన టీమ్ ఆఫ్ డాక్టర్స్, మనం అంటాము దైవంతో సమానం డాక్టర్లు అని. ఈరోజు కొత్త జీవితాన్ని ఇచ్చిన మీ పిల్లలకు కొత్త జీవితాన్ని ఇచ్చిన ఈ డాక్టర్లు మాత్రం దైవంతో నిజంగానే సమానం అని నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు ఒక చక్కటి కార్యక్రమం మొదలు పెట్టాము మన జిల్లాలో, మన కాన్స్టిట్యున్సీలో. ఎక్కడా లేని విధంగా, నాకు తెలిసి కంట్రీ మన దేశంలోనే ఎక్కడా లేని విధంగా defence, army, air force, navy వీళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎక్స్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఉచితంగా ఓపీ సర్వీస్ ఇవ్వడం అనేది చాలా గొప్ప ఇది ఎప్పుడో నుంచి మేము డిస్కస్ చేసుకుంటూ వచ్చాను. ఫైనల్ గా ఇప్పుడు మనం ఈ కార్యక్రమాన్ని తలపెడుతున్నాము. అందరూ అన్నట్టు డిఫెన్స్ మినిస్టర్ గారితో నేను ఈ రోజు చెప్తున్నాను, ఖచ్చితంగా నేను ఇంకొక 30 రోజుల్లో నేను ఢిల్లీలోనే ఉంటాను. మీరు ఒక team of doctors with IMA president and team of doctors వస్తే నేను డిఫెన్స్ మినిస్టర్ గారితోనే కల్పించి ఇట్లా మనం సేవలు అందిస్తున్నాము, we should be an example, ఒక ఉదాహరణగా మనం నిలవాలని ఒక ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఇది ఇంకొక వారం రోజుల్లో నేను అపాయింట్మెంట్ తీసుకొని మీకు చెప్తానండి. అట్లాగే ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ ఈ స్టేజ్ పైన కూర్చున్న ప్రతి ఒక్కరికి, మధుసూదన్ గారు కావచ్చు, లేకపోతే వాళ్ళ కొడుకు మణిదీప్ గారు అండ్ రోహిత్ గారు, తర్వాత అనస్థెటిస్ట్ మాధవి గారు, అట్లాగే కార్డియాలజిస్ట్ మస్తాన్ గారు, I'm sorry correct చెప్పుంటాను, కార్డియాలజిస్ట్ అదే ఆడియాలజిస్ట్ మస్తాన్ గారు, హీఈస్ వెరీ ఇంపార్టెంట్, అందరికన్నా ఎక్కువ ఇంపార్టెంట్ అతనే. అండ్ నాకు చదువు నేర్పించిన మా గురువు ఇక్కడే ఉన్నారు స్టేజ్ పైన, పనిల్ సార్. ఎప్పుడు మర్చిపోను. నేను ఈ రోజు డాక్టర్ గా అయ్యాను, రేడియాలజిస్ట్ గా నేను సేవలు ఉచితంగా అందిస్తున్నాను అంటే మా గురువు గారు పనిల్ గారు ఇక్కడే ఉన్నారు. కాబట్టి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మన జిల్లా టాప్ 1 గా నిలుస్తుంది ఇన్ మెడికల్ ఫీల్డ్. నా కృషి నేను ఏదో చేయగలుగుతాను, టాప్ సెంట్రల్ నుండి కూడా మాట్లాడి నేను తీసుకొస్తాను. Thank you.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Nayak 9 News. Please share and subscribe.